Samarth Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మన కోసం బాబాగారు అందిస్తున్న ఒక మాట, బిడ్డ ఇప్పుడు ఈ సాయిని నువ్వు స్మరించావు అంటే ఖచ్చితంగా ఈ మాట నీకోసమే. నువ్వు నన్ను తలుచుకున్నావు అంటే అందుకోసమే ఈ మాట చెప్పడానికే నీ సాయి తండ్రి నీ ముందుకొచ్చాను. నన్ను స్మరించిన వారికి, శరణాగతి పొందిన వారికి నేను ఎప్పుడు కూడా రుణపడి ఉంటాను. వాళ్ళకి కైవల్యాన్ని ప్రసాదించి వాళ్ళ రుణాన్ని తీర్చుకుంటాను, వాళ్ళ కోరికను తీరుస్తాను. ఇప్పుడు నేను నిన్ను పలకరించడానికే వచ్చానమ్మా. ఎందుకు బాబా, ఏమైంది అని అడుగుతున్నావు కదా, సమాధానం చెబుతాను అని బాబాగారు మనకొక మంచి సందేశం చెప్తున్నారండి. బాబాగారి సందేశం అనేది ఏం చెప్పబోతున్నారు, అందులోని అర్థం పరమార్థం ఏంటి అని మన సాయి తండ్రి మాటలోనే విందామా? బాబాగారి సందేశం చూడబోయే ముందు మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందున్నట్లయితే ఒక్కసారి శ్రీనివాసరాజు గురూజీ దగ్గర జ్యోతిష్యం అనేది చెప్పించుకోండి. శ్రీ షిరిడి సాయిబాబా గారి ఆశీస్సులతో గురువు గారు జ్యోతిష్యం అనేది చెప్పబడుతుంది. శ్రీనివాసరాజు గురూజీ నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అండి. ఈయన కేరళ తాంత్రిక గురువు గారు. ఎలాంటి సమస్యలకైనా సరే 24 గంటల్లోనే పరిష్కారం అనేది చూపిస్తారు. గురువుగారి దగ్గర ఒక్కసారి నమ్మకంగా చెప్పించుకున్నప్పుడు ఆ నమ్మకాన్ని గురువుగారు తప్పకుండా న్యాయం చేస్తారు. ఎలాంటి సమస్యకైనా సరే చక్కటి పరిష్కారాలతో, పూజలతో మీ యొక్క సమస్యని గురువుగారు తొలగించేస్తారండి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమ, పెళ్లి సమస్యలైన, రియల్ ఎస్టేట్, విదేశీ ప్రయాణం, భార్యాభర్తల మధ్య గొడవలు, సంతాన సమస్యలు, ఇలా ఎలాంటి సమస్యకైనా సరే 100% సొల్యూషన్ వితిన్ 24 అవర్స్లోనే గురువుగారు సొల్యూషన్ అనేది చూపిస్తారు. ఎందువల్ల ఇంత నమ్మకంగా చెబుతున్నాను అంటే గురువుగారి దగ్గర మీరు ఒక్కసారి చెప్పించుకుంటే మీకే నమ్మకం కుదురుతుంది. నేను చెప్పించుకుని నాకు బాగా చెప్పారు అనిపిస్తేనే మీ దగ్గర తెలియపరుస్తున్నానండి. కాబట్టి మీరు కూడా ఒక్కసారి మీరు ఉన్న చోటు నుండి ఒక్క ఫోన్ కాల్ ద్వారా గురూజీకి ఫోన్ చేశారంటే మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. గురువుగారిని కాంటాక్ట్ చేయవలసిన నంబర్ 9666306444. ఈ నంబర్కి ఒక్కసారి మీరు కాల్ చేయండి. మీ సమస్యను గురువుగారి దగ్గర పెట్టి పరిష్కారం అనేది తెలుసుకోండి. ఇక బాబాగారు మన కోసం అందిస్తున్న సందేశం, బిడ్డ నేను నీ దగ్గర ఒక మాట చెప్పడానికి లేదా నిన్ను పలకరించడానికి నాకు ఎవరి అనుమతి అవసరం లేదు. ఎందుకంటే నేను నీ సాయి తండ్రిని, నువ్వు నా భక్తునివి, నా బిడ్డవి. అలాంటిది నిన్ను పలకరించటానికైనా, నిన్ను మందలించటానికైనా, నీకు మంచి విషయాలు తెలపటానికైనా నాకు ఎవరి అనుమతి అవసరం లేదు. అలాగే నేను ఎవరి మీదైతే కరుణ చూపిస్తానో వారికి మాత్రమే వినగలుగుతారు. ఇప్పుడు నువ్వు నా కరుణకి పాత్రునివయ్యావు. నా కరుణ చూపు నీ మీద పడింది కాబట్టి ఈ యొక్క మాటలు, ఈ sai palukulu నువ్వు వినగలుగుతున్నావు. బిడ్డ, నీకు నేను రుణపడి ఉన్నాను. ఎందుకంటే ఎప్పుడూ నన్ను స్మరిస్తూ, నా యొక్క నామాన్ని స్మరిస్తూ నేనే ధ్యాసగా ఉన్నావు కాబట్టి. అలాంటి నీకు మంచి చేయకుండా ఉంటానా? నువ్వు కొన్ని విషయాలు నేర్చుకోవాలి, కొన్ని విషయాలు మార్చుకోవాలి. నువ్వు మార్చుకోవాల్సిన విషయంలో మొట్టమొదటిది కోపం. ఎన్నోసార్లు చెప్పాను, అయినా కూడా నువ్వు పదే పదే నీ యొక్క సందర్భాన్ని బట్టి కోప్పడుతూ ఉన్నావు. ఆవేశపడటంలో ఎలాంటి అర్థమో లేదమ్మా. ఆవేశపడినప్పుడు నీ యొక్క ఆలోచన శక్తి క్షీణిస్తుంది. కాబట్టి కోపంలో ఏ యొక్క మాట తూలవద్దు, అది నీ బంధాలను కూడా దూరం చేస్తుంది. అలాగే ఎవరిని కూడా తగ్గించి మాట్లాడవద్దు, ఎవరిని బాధించి మాట్లాడవద్దు. ఎందుకంటే నీ మాటల ద్వారానే ఇతరులు సంతోషపడతారా అలాగే బాధపడతారా అనేది ఉంటుంది కదా. అందువల్ల నువ్వు ఎవరిని కూడా కొంచెం కూడా తగ్గించనేది మాట్లాడవద్దు. వారికి అభిమానం ఉంటుంది, వారికి ఒక మనసు ఉంటుంది. ఆ మనసు నొచ్చుకునేలా ఎప్పుడూ నువ్వు ప్రవర్తించవద్దు. ఆ ముందుగా మాట అనేది ఒక్కసారి అనేస్తే వెనక్కి తీసుకురాలేము. కాలాన్నైనా మాటనైనా ఎప్పుడు కూడా పొదుపుగా వాడుకోవాలి, వృధా చేయకూడదు అంటారు కదా పెద్దలు. అదేవిధంగా నువ్వు కూడా నీ మాటని పొదుపు చేయాలి. అనవసరమైన మాటలతో ఇతరుల్ని నువ్వు కష్టపెట్టే పని అస్సలు చేయొద్దు. నువ్వు ఇప్పుడు సంతోషంగా ఉండొచ్చు, శక్తివంతంగా ఉండొచ్చు, కాలం నీకు అనుకూలంగా ఉండొచ్చు. కానీ ఏదో ఒక రోజు కాలం ఒకేలా ఉండదు కదా. నీ శక్తి అనేది తగ్గినప్పుడు నీకు అప్పుడు అర్థమవుతుంది అవతల వారి బాధ. కాబట్టి ఈ కొన్ని దగ్గరలో నువ్వు మౌనంగా ఉండాలి, అందరికీ విలువ ఇవ్వాలి. అప్పుడు వాళ్ళ దృష్టిలో నీ విలువ కూడా పెరుగుతుంది కదా. అలాగే నువ్వు మార్చుకోవాల్సిన విషయాలు ఇదే తల్లి. ఎవరో వస్తారు, ఏదో చేస్తారు, ఎవరో మారుస్తారు, వీళ్ళు మారలేదు, వాళ్ళు మారలేదు, నాకు ఇది జరగలేదు అనేదానికంటే ముందు నువ్వు మారు. నీ యొక్క ఆలోచన శక్తి మారాలి, నీ యొక్క ప్రవర్తన మారాలి, నువ్వు చేసే విధానం మారాలి, ఇతరుల దగ్గర నువ్వు ఆశించే విధానం మారాలి. ఎప్పుడు కూడా ఇతరుల దగ్గర ఒకటి ఆశించుస్తూ ఉన్నావంటే నువ్వు ప్రయత్నించటం మానేస్తావు. కాబట్టి నీ ప్రయత్నం అనేది నీ జీవితానికి ఆనందం, విజయం కూడా అని గుర్తుంచుకో. బాధలో అయినా సరే, సంతోషంలో అయినా సరే నువ్వు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఒకటే ఒకటి, ఈ క్షణం శాశ్వతం కాదని. కాబట్టి బాధలో ఉన్నప్పుడు కృంగిపోయి మనసు డీలా పడిపోయి తర్వాత ఏం చేయాలో ఒక క్షీణస్థితికి రావద్దు.
నువ్వు బాధలో ఉన్నప్పుడు ఈ క్షణం వెళ్ళిపోతుంది, ఈ యొక్క బాధ తీరిపోతుంది, ఇక నేను ఎందుకు దిగులు పడాలి అని ఆలోచించాలి. అలాగే సంతోషంలో ఉన్నప్పుడు నాకేంటి అని విర్రవీగకూడదు. ఎందుకంటే ఆ సంతోషం కూడా క్షణాల్లోదే కదా, ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు. అలాంటి సంతోషానికి విర్రవీగడం ఎందుకు? కాబట్టి నువ్వు చేయవలసింది బాధలో కృంగిపోకుండా ధైర్యంగా ఉండటం, సంతోషంలో పొంగిపోకుండా నిలకడగా ఉండటం. ఇది నేర్చుకున్నవారు ఎప్పుడు కూడా జీవితంలో దేనికి దిగులు పడరు. నీకు ఎవరూ లేరు, ఎవరూ రారు అనే ఒక అపోహకి రాకు. ఎవ్వరికీ కూడా నువ్వు నచ్చాలని లేదు, నచ్చకూడదు అని కూడా లేదు. ఎవరికి నచ్చినట్టు వారు ఉంటారు. ఎవరికి నచ్చినా నచ్చకున్నా వచ్చే నష్టం కూడా ఏమీ లేదు. నువ్వు నచ్చినా నచ్చకపోయినా నువ్వు నచ్చేలా మెప్పించాల్సిన అవసరం ఎవ్వరికీ లేదు. అలాగే నీకు కూడా లేదు. నువ్వు మెప్పించాల్సింది ఒక్క నీ ఆత్మసాక్షిని, రెండవది భగవంతుణ్ణి. ఎందుకంటే నీ ఆత్మసాక్షికి మించిన సాక్షి లేరు. నీ ఆత్మసాక్షికి నువ్వు చేసేది సరైనదా తప్పైనదా, నీ మనస్సాక్షికి విరుద్ధంగా చేస్తున్నావా మంచిగా చేస్తున్నావా అనేది అర్థమవుతుంది. అలాగే భగవంతుడికి సర్వం చూస్తూ ఉంటాడు కదా, భగవంతుడు కూడా అన్నీ గమనిస్తూ ఉంటాడు. కాబట్టి భగవంతునికి మాత్రమే నువ్వు చెప్పే సమాధానం చెప్పాల్సి ఉంటుంది. కాబట్టి చేసే ప్రతి పని అంతరాత్మ పరమాత్మ గమనిస్తూ ఉంటారనే ఒక స్పృహలో ఉంటే చాలు, ప్రతీదీ కూడా గొప్పగానే ఉంటుంది. నీ జీవితం కూడా గొప్పగానే మారుతుంది. అలా కాకుండా ఎవరు చూడటం లేదు అని భ్రమపడితే మాత్రం అది కేవలం నీ భ్రమ మాత్రమే బిడ్డ. ఒంటరిగా వస్తావు, ఒంటరిగా పోతావు. మనిషి జీవితంలో మనిషి చేతిలో ఏమీ ఉండదు. ఉన్నన్ని రోజులు నలుగురిని ప్రేమిస్తూ, ఒంటరితనాన్ని దూరం చేసుకుని నవ్వుతూ, కొంచెం కష్టం వచ్చినా కూడా కృంగిపోకుండా ధైర్యంగా ఆనందాన్ని ఆస్వాదిస్తూ, నలుగురిలో నీ విలువ పెంచుకుంటూ మంచిగా ఉండటమే, మంచి ఆలోచనలతో ఉండటమే. ఇలా ఉండటమే కదా సరైన సంతోషం. జీవితంలో అంతకు మించిన ఆనందం ఏముంటుంది? ఇక నీలో ఉన్న లోపం ఏంటి అని చెబుతానన్నాను కదా. నువ్వు ముందు నిన్ను మార్చుకోవాలి. నీకు ఏది కూడా కలిసి రావటం లేదు, ఏది కూడా సరిగ్గా లేదు, అన్నీ నాకు నష్టపోతున్నాను, నా మనసు ప్రశాంతత లేదు, ఆరోగ్యం సరిగ్గా లేదు, ఇలా ఎన్నో అపోహల్లో ఉండిపోతున్నావు. ఇంటిని మారుస్తావు, ద్వారం మారుస్తావు, అలాగే ఇంటి వాస్తుని మారుస్తావు. ఇవేమీ మార్చినా ఏమీ లాభం ఉండదు. ముందు మారాల్సింది నీ మనస్తత్వం.
ముందు మారాల్సింది నీ వ్యక్తిత్వం, ముందు మారాల్సింది నీ అలవాట్లు, ముందు మారాల్సింది నీ ప్రవర్తన. ఇవి మారినప్పుడు మాత్రమే నీకు అన్నీ కలిసి వస్తాయి. అలా కాకుండా వాస్తు మారాలి, వాహనాలు మార్చాలి అని కూర్చుంటే జీవితమే ముగిస్తుంది కదా. దానివల్ల బోలెడన్ని అప్పుల పాలు వేరే అవుతావు. నీకు మనశ్శాంతి వేరే ఉండదు. ఒక స్థిరమైన నీ యొక్క జ్ఞాపకాలు కూడా ఉండకుండా పోతాయి. కాబట్టి మార్చాల్సింది ఇల్లునో వాహనాన్నో వాస్తునో కాదు, నీ యొక్క ఆలోచన విధానాన్ని, నువ్వు ఆలోచించే మార్గాన్ని కొంచెం తెలివిగా ఆలోచిస్తే అన్నీ నీకు బోధపడతాయి. ఈ సమాజంలో కాస్త మెలకువగానే ఉండాలి. ఏది చేసినా అది ఒక రకమైన ముద్ర వేస్తారు ఈ సమాజం. కాబట్టి సమాజంలో నువ్వు అందరి మెప్పు పొందలేవు. నువ్వు నచ్చినంత నవ్వావా అనుకో పిచ్చివాడంటారు, తనివి తీరా ఏడిస్తే పిరికివాడంటారు. నువ్వు కొంచెమైనా సరే మర్యాదగా అందరితో మర్యాదగా ఉన్నావే అనుకో అమాయకుడు అంటారు. నీ యొక్క తెలివిని జ్ఞానాన్ని ప్రదర్శిస్తే ఎంత గర్వమో చూడు అంటారు. తెలిసి తెలియనట్టుగా ఉన్నావనుకో అజ్ఞాని, తెలివి లేదు అంటారు. కలుపుగోలుగా మాట్లాడితే ఒగరబోతంటారు, ఒంటరిగా ఉంటే ఏకాకంటారు, నలుగురిలో ఉంటే తిరిగిపోతు అని ముద్ర వేస్తారు. మౌనం వహిస్తే చేతగాని వారు అని చెప్పి ముద్ర వేసేస్తారు. వాదిస్తే అతివాది, పొగరు అంటారు. ఇంకా ఏం చేయాలి చెప్పు? ఏది ఏమైతే నాకేంటి అని ఊరుకుంటే స్వార్థపరుడు అంటారు. అలాంటి సమాజంలో బ్రతుకుతున్న నువ్వు కాస్త అప్రమత్తంగానే ఉండాలి. అందరినీ మెప్పించాలి, అందరి మెప్పు పొందాలి అంటే కుదరదు. నీకు నచ్చినట్టుండు, నీకు ఎలా నచ్చితే అలా ఉండు. ఇతరులకు ఎలాంటి ఆపద కలగకుండా, ఇతరులకి ఏ విధమైన నష్టం కలగకుండా, ఇతరులకి ఏ విధమైన బాధ కలగకుండా నీకు నచ్చినట్లు నువ్వు ఉన్నప్పుడు ఖచ్చితంగా అది నీ సంతోషం కోసమే. ఇతరుల కోసం బతకాలంటే ఎలా బ్రతకాలో ఎరుకయ్యేలోపు జీవితమే ముగిసిపోతుంది కదా. లోకమంతా మెచ్చుకున్నట్లు బ్రతకాలంటే జీవితమే సరిపోదు. ఈ యొక్క జీవిత సత్యాన్ని నువ్వు తెలుసుకో. జీవిత సత్యాన్ని తెలుసుకుంటే ఖచ్చితంగా నువ్వు ప్రతి క్షణం కూడా ఆనందంగా ఉంటావు. తల్లి, నిన్ను గయ్యాలిగా అంటూ ఉంటారు. ఒక భార్య గయ్యాలి అయ్యింది అంటే అది ఖచ్చితంగా ఆ భర్త ప్రవర్తన బట్టే ఉంటుంది. ఆ భర్త ప్రవర్తన బట్టే ఆ భార్య సాధువుగా ఉంటుందా లేదా గయ్యాలిగా ఉంటుందా అనేది తెలుస్తుంది. ఆ కుటుంబాన్ని పట్టించుకోకుండా చెడు వ్యసనాలకు బానిసైన వారు భార్యని సరిపడా ప్రేమను పంచలేనప్పుడు భార్య ఇంకెలా ప్రవర్తిస్తుంది?
కొంచెం గయాలిగానే కదా. భర్త ప్రేమగా చూసుకుంటే ఏ భార్య కూడా గయ్యాలి అవ్వదు. అమ్మలా మారి రెట్టింపు ప్రేమను ఆ భర్తకు పంచుతుంది. ప్రతి ఒక్క భర్త కూడా ఈ విషయాన్ని తెలుసుకున్న వారు జీవితంలో సంతోషంగా ఉంటారు. కుటుంబ సంతోషం కంటే ఇక వేరే ఆనందం ఏముంది? బయట ఎంత జల్సాగా ఉన్నా, ఎంత ఆనందంగా ఉన్నా, బయట ఎంతమంది ఉన్నా ఇంట్లో భార్య బిడ్డల ప్రేమ ఆప్యాయతలు, వారి ఇష్టాలు అవి లేకపోతే ఆ జీవితమే వ్యర్థం. కాబట్టి ప్రతి భార్య తెలుసుకోవాల్సింది భర్తని బాగా చూసుకోవటం. అలాగే ప్రతి భర్త తెలుసుకోవాల్సింది భార్యని అమ్మలా ప్రేమించడం, అమ్మలా ప్రేమను పంచడం. అలా అమ్మ మీద ఎంత అభిమానంగా ఉంటారో వేరే ఇంటిని వచ్చిన ఆ భార్య కూడా అంతే ప్రేమ కోరుకుంటుంది, అంతే ఆప్యాయత, అంతే ఆదరణ కోరుకుంటుంది అనేది తెలుసుకొని నడుచుకుంటే ఆ భర్త ఖచ్చితంగా ఆనందంగా సుఖంగా జీవిస్తాడు. అలాగే కొందరు భార్యాభర్తలను తిట్టుకుంటూ ఉంటారు. భార్య భర్తని తిట్టేది బాధతోనే కానీ పని పాట లేకో, భర్తను సాధించాలనో, భర్త అంటే ఇష్టం లేక కాదు, తనలోని ఆవేదనని ఎవ్వరికీ చెప్పుకోలేక, భర్త కూడా అర్థం చేసుకోలేకపోతే ఆ బాధ ఎలా ఉంటుందో తెలుసా? ఇద్దరి మధ్య అర్థం చేసుకునే గుణం ఉంటే చాలు, జీవితం సాఫీగా సాగిపోతుంది. ఈ యొక్క జీవిత సత్యాన్ని భార్యాభర్తలు ఇద్దరు కూడా తెలుసుకొని నడుచుకుంటే వాళ్ళ జీవితం ఆనందమయమే కదా. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.